ఇంట్లో ఏం లేనప్పుడు ఉట్టి పొడున్నా చాలు మేము చక్కగా తినేస్తాం అన్న వాళ్ళకి వీడియో అన్నమాట. మా ఇండియన్ ఉమెన్స్ తెలుసు కదా ఎలా ఉంటారు, ఇలాగే డొక్కుల్లో నగనట్ర మొత్తం దాసేసుకుంటారు. మా ఇంట్లో చెట్టుకి కరివేపాకు లోటే లేదు అసలు. మొత్తానికి కరివేపాకు తెంపేశాను. ఇప్పుడు ఏం చేసుకుందాం అంటే పల్లీలు నువ్వుపప్పు పొడి చేసుకోవచ్చు. ముందుగా పల్లీలు దోరగా వేయించి తీయించి తీసేసుకోండి. అంతలోకే నువ్వుపప్పు కూడా వేసి వేయించుకోండి. అంతలోకి ఈ పల్లీలకి పొట్టు అంతా ఒలుచుకొని అందులో ఈ నువ్వుపప్పు వేయించింది కూడా పక్కన పెట్టుకొని, మనకి కారానికి మొత్తానికి కావాల్సింది ఏంటంటే ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని అన్నిటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మసాలాలో మనకి ఎంత రుచికి తగ్గట్టు అంత సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. పట్టుకొని బాగా కలుపుకోండి. కలిపిన దాంట్లో వేడి వేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి, అలాగే రెండు స్పూన్లు పొడి వేసుకొని చక్కగా కలుపుకొని తింటే దానంత మంచి టేస్ట్ ఇంకో దేంట్లోని రాదని అనిపిస్తారు. మెయిన్గా ఉద్యోగం చేసిన వాళ్ళకి వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ పొడులు కావాల్సితే మాకు కామెంట్ చేస్తే రీజనబుల్ ప్రైజెస్లో మేము అమ్ముతాం.